رمضان في رمضان.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా, వస్సలాతు వస్సలాం అలా మల్లా నబీ అబాదా, అమ్మాబాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర మహాశయులారా, సోదరిమణులారా, రమజాన్ యొక్క విశిష్టత ప్రాధాన్యత అనే కార్యక్రమంలో రెండవ భాగంలో మీ ముందు చర్చించబోయేటటువంటి అంశం ఏమిటి అంటే సౌమ్, ఉపవాసాలు. సౌమ్ అనే అరబీ పదాన్ని పరిశీలించినట్లయితే సౌమ్ అనే అరబీ పదానికి అర్థము ఏమిటి అంటే ఆగిపోవడము, నిలిచిపోవడము అనే అర్థాలు వస్తాయి. అంటే ఏదైనా ఒక పని నుండి మనల్ని మనము ఆపుకోవడాన్ని అరబీ పరిభాషలో సౌమ్ అని అంటారు. మనము ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిశీలన చేసినట్లయితే ఖుర్ఆన్ గ్రంథంలో 19వ అధ్యాయం సూరే మరియం 26వ వాక్యంలో ఈ విధంగా ఉంది. ఇన్ని నజర్తు లిర్రహమాని సౌమన్ ఫలన్ ఉకల్లిమల్ యౌమ ఇన్సియ్యా. నేను కరుణామయుని కోసము ఉపవాస వ్రతం పాటిస్తున్నాను, నేను ఈరోజు ఎవరితోనూ మాట్లాడను అని మరియం అలైహిస్సలాం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ సౌమ్ అనే అరబీ పదానికి అర్థం ఏమిటి అంటే ఆగిపోవడము. ఏ విషయం నుండి అయినా మనల్ని మనం ఆపుకోవడాన్ని సౌమ్ అని అంటారు. మరి షరియత్ పరిభాషని పరిశీలన చేస్తే షరియత్ పరిభాషలో సౌమ్ అంటే ఉపవాసాలు పాటించటం. ఏ విధంగానైతే సృష్టికర్త అయిన అల్లాహ్ నిర్దేశించాడో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి ఆహార పానీయాలు పుచ్చుకోకుండా, మనకు ధర్మసమ్మతం అయినప్పటికీ కూడా అన్ని విషయాల నుండి మనల్ని మనము ఆపుకోవడాన్ని, ఉపవాసం ఉండడాన్ని షరియత్ పరిభాషలో సౌమ్ అని అంటారు. మరి ఈ ఉపవాసాల గురించి మనం పరిశీలన చేశామనుకోండి, సృష్టికర్త అయిన అల్లా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియాబుదూన్. మేము మానవులను జిన్నులను కేవలము మా ఆరాధన కోసమే పుట్టించాను అని సృష్టికర్త అయిన అల్లాహ్ తెలియజేస్తున్నాడు. అల్లాహ్ యొక్క ఆరాధన అనేది చాలా విశిష్టమైనది, విశాలమైనటువంటి అర్థం ఉన్నటువంటి విషయం. ఆ ఆరాధనలో ఒక భాగము ఉపవాసాలను పాటించడం. ఈ ఉపవాసాలు అనేవి కేవలము ఇస్లాంలో మాత్రమే ఉన్నాయా? ఇంతకు ముందున్నటువంటి ప్రజలు ఎవ్వరూ కూడా ఉపవాసాలను పాటించారా లేదా అంటే సృష్టికర్త అయిన అల్లాహ్ ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్సియాం కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తకూన్. ఓ విశ్వసించిన ప్రజలారా, మీపై ఉపవాసాలను విధిగా నిర్ణయించడం జరిగింది, ఎలాగైతే మీకు పూర్వం వారిపై ఉపవాసాలను విధిగా నిర్ణయించడం జరిగిందో. ఎందుకని అంటే మీలో భయభక్తులు పెంపొందించాలని. సుబ్హానల్లాహ్. చూసారా, ఏ ఉపవాసాలైతే మన మీద విధిగా చేయబడ్డాయో ఇది పూర్వం నుండి సమస్త ప్రజలపై సృష్టికర్త అయిన అల్లాహ్ ఉపవాసాలను విధిగా నిర్ణయించడం జరిగింది. ఎందుకని అంటే ఈ ఉపవాసం ద్వారా మనలో భయభక్తులు జనించాలి, మనము అల్లాహకు ఇంకా దగ్గరవ్వాలి అనే ఉద్దేశం ఇందులో ఇమిడి ఉంది. మనము పరిశీలన చేసినట్లయితే ఇంతకు ముందు గతించినటువంటి జాతులు వారు క్రైస్తవులైనా, యూదులైనా, ఇక ఏ మత ధర్మాన్ని ఆచరించేవారైనా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ ఆది నుండి సమస్త మానవుల కొరకు ఉపవాసాలని విధిగా చేయడం జరిగింది. వారి యొక్క శాస్త్రానికి, షరియత్కి అనుగుణంగా వారి ఉపవాసాలు వేరే వేరే సమయాల్లో వేరే వేరే పద్ధతుల ద్వారా వారిపై కూడా విధించడం జరిగింది. ఉదాహరణకు మనం పరిశీలన చేసినట్లయితే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా వలస వెళ్ళారో, హిజ్రత్ చేశారో, అక్కడ ఉన్నటువంటి యూదులు ఉపవాసాన్ని పాటించడం చూశారు. వారిని ఈ విధంగా ప్రశ్నించడం జరిగింది. ఈ విషయాన్ని బుఖారీ హదీస్ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రజల్లాహు అను వారి కథనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిని ఈ విధంగా అడిగారు, మా హాజా, మీరు ఏం చేస్తున్నారు అని. వారు తెలియజేశారు, హాజా యౌమున్ అజీం, ఇది ఒక మహాపుణ్య దినం. ఈ రోజునే అల్లాహ్ బనీ ఇస్రాయిల్ను ఫిరౌన్ యొక్క బారి నుండి కాపాడడం జరిగింది. అంటే ఇక్కడ బనీ ఇస్రాయిల్ ప్రజలను సృష్టికర్త అయిన అల్లాహ్ ఫిరౌన్ అనే ఒక రాజు బారి నుండి కాపాడడం జరిగింది. దాని కారణంగా మూసా అలైహిస్సలాం ఏం చేశారు? కృతజ్ఞతాపూర్వకంగా ఉపవాసాన్ని పాటించారు. ఫసామహు మూసా, ఈ రోజునే మూసా ఉపవాసాన్ని పాటించారు. కాబట్టి మేము కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉపవాసం ఉంటున్నాము అని తెలియపరచడం జరిగింది. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఫనహ్ను అహక్కు వ ఔలా బి మూసా మిన్కుం, మీకంటే మేము మూసా అలైహిస్సలాంకు ఎక్కువ హక్కుదారులము అని తెలియజేసి, వ అమర బి సియామిహి, మీరు కూడా ఉపవాసం ఉండాలి అని అక్కడ ఉన్నటువంటి సహాబాలను ఆదేశించడం జరిగింది. సుబ్హానల్లాహ్. చూసారా, ఆది నుండి కూడా అందరూ ఉపవాసాలను పాటిస్తున్నారు. ఏదైతే యూదులు ఉపవాసం ఉన్నారో అది ముహర్రం నెల యొక్క 10వ తారీఖు ఆషూరా యొక్క ఉపవాసాన్ని గురించే ఇప్పుడు మనము పూర్తిగా తెలుసుకున్నాము. అదేవిధంగా మనము ఇంకా అనేక మత ధర్మాలను పరిశీలన చేస్తే ప్రతి మత ధర్మంలో కూడా ఉపవాసాలను పాటించేవారు తప్పకుండా ఉంటారు. కానీ వారి యొక్క సమయాలు వేరుగా ఉంటాయి, వారి యొక్క నియమాలు వేరుగా ఉంటాయి, వారి యొక్క రోజులు వేరుగా ఉంటాయి. కొంతమంది ఉపవాసాలు అని వండినటువంటి వస్తువులు తినకుండా ఉంటారు. మరికొంతమంది ఉపవాసాలు అని ఒంటిపూట భోజనం చేసేవారు ఉంటారు. మరికొంతమంది ఉపవాసాలు అని వరుసగా 1 లేదా 2 రోజుల కంటే ఎక్కువగా ఉండలేని వారు. మరికొంతమంది వారంలో ఏదో ఒక రోజుని ఉపవాసంగా పాటించేవారు కూడా సమాజంలో లేకపోలేదు. మనము పరిశీలన చేసినట్లయితే ఇస్లాంలో మాత్రము ఉపవాసాలకు ఒక ప్రత్యేకత, విశిష్టత నెలకొని ఉంది. ఎందుకని అంటే ఈ ఉపవాసాలు పాటించడం కూడా మనము మన ఇష్టం వచ్చినట్లుగా మన ఇష్టం వచ్చిన రోజుని కానీ ఇష్టం వచ్చిన సమయాన్ని కానీ నిర్ధారించే హక్కు ఎవ్వరికీ ఇవ్వబడలేదు సోదరులారా. సృష్టికర్త అయిన అల్లా ఖుర్ఆన్ గ్రంథంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సూరా బఖరా 2వ అధ్యాయం 185వ వాక్యాన్ని పరిశీలన చేస్తే, ఫమన్ షహిద మిన్కుము షహరా ఫల్యసుమ్హు. అర్థమేంటి? కనుక మీలో ఎవరైతే ఈ నెలను చూస్తారో వారు ఉపవాసాలు ఉండాలి. అంటే ఎప్పుడైతే రమజాను నెలవంకను మనము చూస్తామో అప్పుడు పూర్తి ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా ఉపవాసాలను పాటించాలి. అంటే ఉపవాసాల యొక్క హద్దుని నిర్ణయించడం జరిగింది. అది 29 రోజులైనా 30 రోజులైనా. అంటే రమజాను నెలలో మాత్రమే మనము ఉపవాసాలని ఫర్జ్ విధిగా పాటించాలి. మనము ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిశీలన చేస్తే ఇక్కడ సమయాన్ని కూడా స్పష్టంగా తెలియపరచడం జరిగింది. సూర్య బఖరా 2వ అధ్యాయం 187వ వాక్యంలో సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు. వకులు వషరబు హత్తా యతబయ్యన లకుముల్ ఖైతున్ అబ్యజు మినల్ ఖైతిల్ అస్వది మినల్ ఫజ్ర్ సుమ్మ అతిమ్ము సియాం ఇలల్ లైల్. అర్థమేంటి అంటే తొలిజాములోని తెలుపు నడిరేయి నల్లని చారలో నుండి ప్రస్ఫుటం అయ్యే వరకు తినండి, త్రాగండి. ఆ తరువాత రాత్రి చీకటి పడే వరకు ఉపవాసం ఉండాలి.
అంటే మనము తెల్లవారుతున్నప్పుడు ఉషోదయపు ధవళ రేఖలు మన కంటికి కనబడే అంతవరకు మనము తినవచ్చు, త్రాగవచ్చు. ఎప్పుడైతే ఆ రేఖలు మనకు కనబడతాయో అప్పటి నుండి ఇక సాయంత్రం చీకటి పడే అంతవరకు మనము ఎలాంటి ఆహారాన్ని కానీ పానీయాన్ని కానీ సేవించకూడదు. అంటే ఇక్కడ ఉపవాసాల రోజులని మరియు ఉపవాసాల సమయాన్ని స్పష్టంగా నిర్ధారించడం జరిగింది. మరి ఈ రెండు వాక్యాల ద్వారా మనకు తెలిసే విషయం ఏమిటి అంటే, ఉపవాసాలు విధిగా మనము ఎక్కువ చేయకూడదు, తక్కువ చేయకూడదు. అంటే ఖచ్చితంగా ఆ నెల ఏదైతే ఉంటుందో రమదాను నెల, అందులో ఉన్నటువంటి 29 లేదా 30 రోజులు మాత్రమే ఉపవాసం ఉండాలి. మన ఇష్టం వచ్చినట్లు పెంచుకోవడం కానీ తగ్గించడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకని అంటే ఈ ఉపవాసాల యొక్క ముఖ్య ఉద్దేశము లాల్లకుం తత్తకూన్, మనలో భయభక్తులు అనేవి పెంపొందించబడాలి, మొట్టమొదటి విషయం. ఆ తర్వాతి విషయం ఏమిటి అంటే, ఎలాగైతే సృష్టికర్త అయిన అల్లాహ్ మనకు ఇహలోకంలో సంపదను ప్రసాదించాడో, అలాగే అనేక మంది ఆహార పానీయాలు లేక సతమతమవుతున్నారు. కాబట్టి వారి బాధను మనం కూడా అర్థం చేసుకోవడం కొరకు సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ నియమాన్ని పెట్టాడు. ఎప్పుడైతే మనము వరుసగా ఒక నెల రోజుల పాటు ఉపవాసం ఉంటామో ఆ ఆకలి బాధ ఏమిటి, అలాగే ఆ దాహంతో మన గొంతు ఎండిపోవటం కానీ ఆ నీటి యొక్క విలువ కానీ మనకు తెలిసి వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనము ఉపవాసాలని వరుసగా పూర్తి నెల ఉండాలి. ఒకరోజు ఉండి మళ్ళీ 2 రోజులు సెలవు తీసుకొని, లేకపోతే ఆ తర్వాత రోజు ఉండి, ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపవాసం ఉండేటటువంటి అవకాశం లేదు. అలాగే ఈ ఉపవాసాలని ఒక నెలకి కుదించడంలో ఉన్నటువంటి మర్మం ఏమిటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉపవాసాలను ఎక్కువగా పాటించి తమకు తాము గర్వానికి లోనవ్వకుండా ఉండడము, అలాగే నేను ఎక్కువ భక్తి పరుణ్ణి అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం కొరకు వారు బలహీనులు అయిపోవడం కూడా అవ్వకూడదు. కాబట్టి సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ విధంగా ఒక నియమాన్ని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా మరొక విషయాన్ని పరిశీలన చేశామనుకోండి, ఈ ఉపవాసాల ద్వారా మనలో ఓర్పు మరియు సహనము అనేవి కూడా చాలా పెరుగుతూ ఉంటాయి సోదరులారా. మనం ఉపవాసం ఉన్నప్పుడు మన కళ్ళ ముందరే ఆహార పానీయాలు మరియు ధర్మసమ్మతమైనటువంటి మన భార్య ఉన్నప్పటికీ మనము వేటి జోలికి పోకుండా ఉంటాము. అన్ని విషయాలు ధర్మమే అయినప్పటికీ ఉపవాసాల కారణంగా వాటికి దూరంగా ఉంటాము. దీని ద్వారా మనలో ఓర్పు, సహనము, నిగ్రహము అనేవి చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అలాగే ఈ ఉపవాసాలని సృష్టికర్త అయిన అల్లాహ్ ఎప్పుడు విధిగా నిర్ణయించాడు అంటే హిజ్రీ శకం 2వ హిజ్రీలో ఈ ఉపవాసాలని విధిగా నిర్ణయించడం జరిగింది. ఎందుకని అంటే ఎవ్వరూ కూడా తినడానికి ఆహారం లేనివారు, పేదవారు మాత్రమే ఉపవాసాలు ఉంటారు అనే అపోహకు ప్రజలు లోను కాకుండా ఉండడానికి మక్కాలో కాకుండా మదీనాలో ప్రవక్త మరియు సహాబాలందరూ వచ్చిన పిదప ఇక్కడ ఉపవాసాలని విధిగా నిర్ణయించడం జరిగింది. దీని కారణంగా ఎవరైతే పేదవారు ఉంటారో, అగత్య పరులు ఉంటారో వారి యొక్క కష్ట నష్టాలు కూడా మనం అర్థం చేసుకోవాలని సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ విధంగా నిర్ణయించడం జరిగింది. మరి రెండు సోదరులారా, ఉపవాసాల యొక్క ప్రాధాన్యత గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనం పరిశీలన చేసినట్లయితే బుఖారీ మరియు ముస్లిం హదీస్ గ్రంథాల్లో ఉన్నటువంటి ఒక హదీస్, వఅన్ ఇబ్ని ఉమర్ రజియల్లాహు అన్హుమా అన్ రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఖాల్ బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు వ ఇకామిస్ సలా వ ఈతాయిజ్ జకా వ హజ్జిల్ బైత్ వ సౌమి రమజాన్. అర్థమేమిటి అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్, ఇస్లాం అనేది 5 మూల స్తంభాలపై ఆధారపడి ఉంది. మొట్టమొదటిది షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లా వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. అంటే మనమందరం కూడా సాక్ష్యం ఇవ్వాలి, అల్లా తప్ప నిజ ఆరాధ్య దైవం మరెవ్వరూ లేరు. అలాగే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క చిట్ట చివరి దైవ ప్రవక్త అని. రెండో విషయం ఏమిటి అంటే వ ఇకామిస్సలా, నమాజ్ని స్థాపించడం. మూడో విషయము వ ఈతాయి జకా, జకాత్ అనేది అందరిపై విధిగా నిర్ణయించబడింది సంవత్సరంలో ఒకసారి. వ హజ్జిల్ బైత్ అంటే అందరూ కూడా స్తోమత ఉన్నటువంటి వారందరూ కూడా హజ్ను తప్పకుండా పాటించాలి. ఆ తర్వాతి విషయం ఏమిటి? వస్సౌమి రమదాన్, అంటే రమజాను నెలలో ఉపవాసాలు పాటించాలి. సుబ్హానల్లాహ్. చూసారా? అంటే ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలలో ఒకటి మనము ఉపవాసాలని విధిగా పాటించాలి. ఇస్లాంలో ఉన్నటువంటి 5 మూల స్తంభాలలో 3 అందరూ కూడా తప్పకుండా పాటించాలి. సాక్ష్యం ఇవ్వడము, అలాగే నమాజ్ను స్థాపించడము మరియు ఉపవాసాలు ఉండడము, అలాగే హజ్ మరియు జకాత్. ఈ రెండు విషయాలు ఎవరైతే స్తోమత కలిగి ఉంటారో వారిపై మాత్రమే విధిగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలలో ఒకటి మనము ఉపవాసాలను పాటించడం. అలాగే మరొక హదీస్ గ్రంథాన్ని పరిశీలన చేస్తే ఈ ఉపవాసం అనేది మనకు ఒక పెద్ద పరీక్షగా ఉంటుంది. మరియు ఇది శైతాన్ నుండి మనల్ని మనం కాపాడుకోవడం కొరకు ఒక రక్షణ కవచంగా కూడా బాగా పనికి వస్తుంది సోదరులారా. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. బుఖారీ షరీఫ్ యొక్క హదీస్, అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, అస్సియాము జున్నతున్ ఫలా యర్ఫుస్. ఉపవాసం అనేది ఒక కవచం వంటిది, ఒక ఢాలు వంటిది. వ్యర్థమైన మాటలు పలకకుండా ఉండడానికి, మనల్ని మనము కాపాడుకోవడానికి. అంటే మనం ఎలాగైతే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక ఢాలును పట్టుకొని వెళతామో మనల్ని మనం కాపాడుకోవడానికి, ఉపవాసము అనేది శైతాను బారి నుండి మనల్ని మనం కాపాడుకోవడం కొరకు ఒక ఢాలులాగా పనిచేస్తుంది. వలా యజహల్ అంటే మూర్ఖంగా మాట్లాడడం నుండి కూడా మనల్ని మనం కాపాడుకోవడం కొరకు ఉపవాసం అనేది పనికి వస్తుంది. అలాగే వ ఇనిమ్రున్ ఖాతలహు ఔ శాతమహు ఫల్యకుల్ ఇన్ని సాయిం. అర్థమేంటి? ఎవరైనా తనతో పోరాడినా లేకపోతే అవమానపరిచినా నేను ఉపవాసం ఉన్నాను అని అతనితో చెప్పాలి. చూసారా, ఉపవాసం ఉన్నప్పుడు మనము సైతాను బారి నుండి కాపాడుకోవచ్చు, వ్యర్థమైన మాటల నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఎవరైనా మనల్ని ఏమైనా మాటలు అన్నా, ద్వేషించినా, లేదు మన మీద చేయి చేసుకున్నా, కేవలము నేను ఉపవాసము ఉన్నాను అని వారితో మనం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. మన దగ్గర శక్తి లేకనో బలహీనులమయ్యో కాదు, మనల్ని మనము కాపాడుకోవడం కొరకు ఇది చాలా ఉత్తమమైన పద్ధతి. ఈ ఉపవాసాలు అనేవి పూర్తిగా ఒక నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకొని ఆ మిగతా 11 నెలలు మనం ఎలా ఉండాలి అనే విషయాలన్నీ కూడా మనకు నేర్పించడం జరుగుతుంది. ఎందుకని అంటే మనము జకాత్ ఇచ్చే విషయమైన ప్రజలు కనబడుతూ ఉంటుంది, నమాజు చేసే విషయమైన ప్రజలు కనబడుతూ ఉంటుంది. కానీ ఈ ఉపవాసాలు అనేవి కేవలము మీరు ఉపవాసాలు ఉన్నారు అన్న విషయము మీరు చెప్పేంత వరకు ఎవ్వరికీ కనబడదు. కేవలము సృష్టికర్త అయిన అల్లాహను సంతృప్తిపరచడానికి మీరు ఉపవాసాలు ఉంటారు. మరొక విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ ఉపవాసాలు ఎంతో పవిత్రమైనవి మరియు మనలో పవిత్రతను కూడా పెంపొందిస్తూ ఉంటాయి. మనం సమాజంలో పరిశీలన చేస్తే ఎంతోమంది యువకులు మరియు యువతులు వివాహ వయస్సుకి వచ్చి ఉంటారు, కానీ వివాహము చేసుకునేటటువంటి స్తోమత కలిగి ఉండరు. వారి గురించి కూడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. యా మాషర షబాబ్ మనిస్తతా మిన్కుముల్ బాత ఫల్యతజవ్వజ్ ఫఇన్నహు అగజ్జు లిల్ బసర్ వ అహసను లిల్ ఫర్జ్ వమన్ లం యస్తతి ఫఅలైహి బిస్సౌమ్ ఫఇన్నహు లహు విజా. అర్థమేంటి? ఓ నవయువకుల్లారా, మీలో ఎవరికైనా వివాహం చేసుకునే స్తోమత ఉంటే వారు వివాహం చేసుకోండి. ఒకవేళ వివాహం చేసుకునే స్తోమత లేకపోతే వారు తమ చూపులని క్రిందకి దించుకోవడం కొరకు, మర్మస్థానాలను కాపాడుకోవడం కొరకు ఉపవాసాలు పాటించాలి. సుబ్హానల్లాహ్. చూసారా, ఉపవాసాలు ఉండడం ద్వారా మనలో నిగ్రహ శక్తి అనేది పెరుగుతుంది. మన కంటి చూపుని మనం కిందకి దించుకోవచ్చు, మన మర్మస్థానాలను కూడా కాపాడుకోవచ్చు. ఈ ఉపవాసాలు అనేవి నవయువకులకి ఒక కవచం అవుతుంది, తమను తాము కాపాడుకోవడం కొరకు. ఈ ఉపవాసాల ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి సోదరులారా. మనము ఒక నెల రోజులు ట్రైనింగ్ తీసుకొని పూర్తి సంవత్సరము మనల్ని మనము చెడు నుండి కాపాడుకునే అవకాశం ఉంది, మనల్ని మనము నిగ్రహించుకునే అవకాశం ఉంది. దీని ద్వారా పరలోక పరంగానే కాకుండా, భయభక్తుల పరంగానే కాకుండా శారీరకంగా కూడా మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఉపవాసాల ద్వారా మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మనము ఒక నెల రోజులు ఈ రమజాన్ మాసంలో ట్రైనింగ్ తీసుకొని పూర్తి సంవత్సరము మిగతా 11 నెలలు మనల్ని మనము నిగ్రహించుకోవడము, చెడుల నుండి ఆపుకోవడం కొరకు ఇది బాగా పనికి వస్తుంది. ఈ ఉపవాసాలు మనం ఉండడం ద్వారా మనలో భయభక్తులు ఎలాగూ పెరుగుతాయి. దానితో పాటు మన శరీరంలో ఉన్నటువంటి మలినము, క్రొవ్వు పదార్థాలు కూడా పూర్తిగా బయటకి వెళ్ళిపోతాయి సోదరులారా. దీని ద్వారా ఇంకా అనేక ప్రయోజనాలు మనకు శారీరకంగా ఉన్నాయి. అలాగే మనము పరలోక పరంగా కూడా అనేక పుణ్యాలు మనకు ఈ ఉపవాసాల ద్వారా లభ్యమవుతాయి. వాటిలో కొన్నిటిని మనము పరిశీలన చేశాము అనుకోండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం షరీఫ్ యొక్క హదీస్. కుల్లు అమల్ ఇబ్ని ఆదమ యుదాఅఫ్ అల్ హసనతు బి అషరి అంసాలిహా ఇలా సబీమతి జీఫిన్. ఆదం కుమారుని ప్రతి కార్యము లెక్కించబడుతుంది. ఒక మంచి కార్యానికి 10 రెట్లు మరియు 700 రెట్ల వరకు పెంచి ఇవ్వబడుతుంది. ఖాలల్లాహు తాలా ఇల్ల సౌమ్. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ఈ విధంగా అంటున్నాడు, ఉపవాసాలకు మాత్రం కాదు. ఫఇన్నహు లీ వ అనా అజ్జీ బిహి. ఉపవాసాలు నా కోసమే ఉంటారు కాబట్టి దాని యొక్క ప్రతిఫలము నేను ఇస్తాను. అంటే ఉపవాసాల యొక్క ప్రతిఫలము అల్లాహ్ ఎంత తలుచుకుంటే అంత ఇవ్వగలడు. సోదరులారా, మనము కేవలము ఒకరోజు ఉపవాసం ఉంటేనే అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అలాగే పూర్తిగా 29 లేదా 30 రోజులు ఉపవాసం ఉన్నాము అంటే అల్లాహ్ ఎంత పుణ్యఫలం ఇస్తాడో ఒక్కసారి ఊహించండి. మరొక హదీస్ గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి, అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు వారి కథనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మామిన్ అబదిన్ యసూము యౌమన్ ఫీ సబీలిల్లాహ్ ఇల్లా బఅద్దలహు బిజాలికల్ యౌమి వజ్హహు అనిన్నార్ సబఈన ఖరీఫన్. ఏ వ్యక్తి అయితే సృష్టికర్త అయిన అల్లాహ్ కొరకు ఉపవాసం ఉంటాడో అల్లాహ్ ఆ ఒక్క రోజు కారణంగా అతని ముఖాన్ని 70 సంవత్సరాల పాటు నరకాగ్ని నుండి దూరం చేస్తాడు. సుబ్హానల్లాహ్. చూసారా, సృష్టికర్త అయిన అల్లాహ్ను సంతృప్తి పరచడం కొరకు ఎవరైనా ఒక్క రోజు ఉపవాసం ఉంటే అల్లాహ్ అతని ముఖాన్ని 70 సంవత్సరాలు దూరం తీసుకువెళ్ళిపోతాడు నరకాగ్ని నుండి. అలాగే ఉపవాసం ద్వారా, ఈ రోజాల ద్వారా, సౌం ద్వారా మరణించిన తర్వాత కూడా మనకు అనేక లాభాలు ఉన్నాయి. మనము మరణించి సమాధిలో ఉన్నప్పుడు ఈ ఉపవాసాల ద్వారా మనకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ ఉపవాసాలు మన మీద నరకాగ్ని రాకుండా ఉండడం కొరకు ఇలా తెలియజేస్తుంది, మా హబ్లి మదఖల్, ఇటు పక్క నుండి రావద్దు అని నరకాగ్నిని ఆపివేస్తుంది. సోదరులారా, మనము సమాధిలో ఉన్నప్పుడు ఒక ప్రక్క ఉపవాసాలు మనకు ఢాలులాగా పనిచేస్తుంది. అలాగే ప్రళయ దినం, తీర్పు దినం రోజు కూడా ఈ ఉపవాసాలు మనకు సిఫారసు చేస్తాయి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అస్సియాము వల్ ఖుర్ఆను యష్ఫాని లిల్ అబ్ద్ వయకూలు సియామ్ I rub ఇన్ని మనాతుహు తామ్ వషహవాతి బిన్ నహార్ ఫషఫీని ఫీహ్ వయకూలుల్ ఖుర్ఆను మనాతుహు నౌమ్ బిల్ లైల్ ఫషఫీని ఫీహ్. ఉపవాసము మరియు ఖుర్ఆను తీర్పు దినం రోజు దాసుని కోసము సిఫారసు చేస్తాయి. ఉపవాసం ఇలా అంటుంది, ఓ ప్రభు, నేను పగటిపూట అతని ఆహారం మరియు కోరికల నుండి నిరోధించాను, కాబట్టి అతని కోసము నా సిఫారసుని అంగీకరించు. మరియు ఖుర్ఆన్ ఇలా అంటుంది, నేను అతనిని రాత్రి నిద్ర నుండి నిరోధించాను, కాబట్టి అల్లా అతని కోసము నా సిఫారసును అంగీకరించు. సుబ్హానల్లా. చూసారా, తీర్పు దినం రోజు కూడా ఉపవాసము మనకు సిఫారసు చేస్తుంది సోదరులారా. అలాగే ఉపవాసం ఉన్నవారు స్వర్గం యొక్క 8 ద్వారాలలో ఒక ద్వారము బాబు రయ్యాన్ అనే ద్వారం నుండి కూడా మనము స్వర్గం లోపలికి ప్రవేశించవచ్చు. చూసారా సోదర సోదరిమణులారా, ఈ ఉపవాసాల ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవి శారీరకంగా, మానసికంగా, ఇహలోకపరంగా, పరలోకపరంగా అన్ని విధాలుగా కూడా మనకు ప్రయోజనాలే ఉన్నాయి. కాబట్టి మనమందరము కూడా ఈ ఉపవాసాలను విధిగా పాటిద్దాము. ఏ ఉపవాసాలైతే మీరు మనము ఉంటామో ఈ అన్ని ఉపవాసాలని అల్లాహ్ స్వీకరించుగాక, ఆమీన్. అలాగే రమజాన్ యొక్క విశిష్టత మరియు ప్రాముఖ్యత అనే కార్యక్రమంలో మరొక భాగంలో తప్పకుండా కలుద్దాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.